Welcome to MMC News.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్.
మన వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో 7 మండలాలు కలిపి మరి లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని ప్రతినబూనిన ఈ అధికారాన్ని చేపట్టిన అత్యున్నత స్థాయి వ్యక్తులే రాజ్యాంగంలోని ఆశయాలకు, లక్ష్యాలకు తిలోదకాలిస్తుండడం విచారకరంగా ఉందండి. ఈ పరిస్థితుల్లో ఇలాగే కొనసాగితే దేశం యొక్క సమైక్యత కానీ సమగ్రత కానీ ప్రమాదంలో పడుతుంది. కావున ప్రజాస్వామ్యవాదులను, రాజ్యాంగాన్ని రక్షించుకునే పౌరులను, వివిధ రాజకీయ పక్షాలను, ప్రజా సంఘాలను అందరినూ ఏకోన్ముఖంగా భారత రాజ్యాంగ మూల సూత్రాల్లో ఒకటైన లౌకికత్వాన్ని, మత సామరస్యాన్ని కాపాడుకునేందుకు దృఢమైన సంకల్పం తీసుకునేందుకోసం కృషి చేయాల్సిన చారిత్రాత్మక అవసరం ఎంతైనా ఉంది సార్. కాబట్టి ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని రేపు జరగబోనున్న వెంకటగిరి పట్టణంలోని ర్యాలీని జయప్రదం చేయాలని, ఈ మత ఛాందస్సులు చాప కింద నీరుల దేశంలో పాకుతున్న ఈ ఛాందస భూతాన్ని నిలవరిద్దాం సార్. మత సామరస్యానికి శంఖారావాన్ని పూరిస్తుంది కాంగ్రెస్ పార్టీ. లౌకికవాదులు, మత సామరస్యాన్ని కాంక్షించే శాంతి కాముకులు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్య ప్రేమికులు, ఇంకా అన్ని వర్గాల ప్రజా సమూహాలు అత్యధిక సంఖ్యలో ఈ సమావేశంలో పాల్గొని జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ క్రైస్తవ మైనార్టీ రాష్ట్ర వైస్ చైర్మన్గా నేను తెలియజేసుకుంటున్నాను సార్.
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుని, DCC president. Thank you. ఈరోజు మేము ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రేపు 22/7/2025వ సంవత్సరమున జరగబోయేటటువంటి ర్యాలీని ఏర్పాటు చేశాం. ఆ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం మన దేశం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, మన రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రజలందరికీ బాగా తెలుసు, అర్థమవుతూ ఉంది. ఈ యొక్క 3 టర్ములుగా బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీకి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ, తెలుగుదేశానికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. కానీ ఈ రాష్ట్రం, ఈ దేశం ఎలా పోతుందో ఒక్కసారి అందరూ ఆలోచిస్తే ఈ దేశం పూర్తిగా కూడా ఈ దేశ సంరక్షణ దిశగా కాకుండా భారత రాజ్యాంగాన్ని అనుసరించాల్సినటువంటి పరిస్థితి లేకుండా వారి సొంత రాజ్యాంగాన్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ దేశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ అన్యాయాలను, ప్రజలపైన జరుగుతున్నటువంటి దాడిని, ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనారిటీలని, కులాలని, మతాలని విభజించి పాలిస్తున్నటువంటి ఈ యొక్క మతోన్మాద శక్తులను తరిమి కొట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది.
రేపు జరగబోయేటటువంటి ఈ యొక్క వెంకటగిరి పట్టణంలో జరిగేటటువంటి ర్యాలీ దానికి నిదర్శనం అవుతుందని నేను భావిస్తున్నాను. ఇక్కడ మాత్రమే కాదు, మీరు ఈ దేశంలో తీసుకుంటే మణిపూర్ తీసుకున్నా, లేకపోతే ఇంకొక ఇంకొక ప్రాంతాలు తీసుకున్నా, పాస్టర్ల పైన జరుగుతున్నటువంటి దాడి తీసుకున్నా, ముస్లిం మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడిని తీసుకున్నా, మేము తీవ్రంగా దీనిపైన పోరాటం చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఒకటి ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దానితో పాటు మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం, ప్రభుత్వాల్ని మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియానిటీ అయినా ముందు మేమందరం మనుషులం అన్నది గుర్తుంచుకోవాలని మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇక ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా ఒకరికొకరికి అన్యోన్యంగా ముస్లిం అని, క్రిస్టియనిటీ అని, హిందూ అని అందరూ అన్నదమ్ముల వలె ఉంటే మమ్మల్ని విడదీయడానికి మీరెవరయ్యా? మీరెవరని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు సమాధానం చెప్పి తీరాలని ఈ ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మీడియా ముఖంగా. మేము ఇక మీదట ఈ జిల్లాలో కాదు, ఈ దేశంలో కూడా సరే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ చేసింది ప్రజలకి సేవ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా మతతత్వాలను రెచ్చగొట్టిందా? ఏ రోజైనా కూడా సరే కులాలను రెచ్చగొట్టిందా? ఎందుకయ్యా మీరు పాస్టర్లు చంపుతూ ఉన్నారు? ఎందుకు ముస్లిం మైనార్టీని చెదరగొడతా ఉన్నారు? ఎందుకు హిందువుల్ని, హిందూ గుడుల్ని ఎందుకు కూలుస్తా ఉన్నారు? దానికి మీరే కారణం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఎక్కడ హిందూ గుడులు కూలినా మీ ప్రభుత్వంలో కూలినాయే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ రోజు కూడా గుళ్ళు కూలలేదు. హిందూ గుడులు ఏ రోజు కూడా కూలిన ప్రసక్తే లేదు. కానీ ఈ 15 సంవత్సరాలుగా, ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా హిందూ గుడులు కూలిపోతా ఉన్నాయి. మీరేం సమాధానం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వెంకటగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి తరపున మేము భరోసా కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, ఈ మతతత్వాలను ఎక్కడ విద్వేషపూర్వకంగా రెచ్చగొట్టినా వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నాను. మరి అది మాత్రమే కాదు, కులాలు రెచ్చగొట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు చేస్తే మీ పక్షాన, వారి పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మాత్రమే కాకుండా అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కూలదోస్తా ఉన్నారు. దీనిపైన మేము తీవ్రమైనటువంటి పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఎవడు కూడా భయపడే ప్రసక్తే లేదు, తల వంచే ప్రసక్తే లేదు. ఇక మీదట తిరుపతి జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉక్కుపాదం మోపుతాం. మీ పక్షాన పోరాటం చేసి మీ కంటిపైన కునుకు లేకుండా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you. Tirupati జిల్లా ఏ విధంగా ముందుకు పోతుందో మా మిత్రులు తెలుసు, మీడియా మిత్రులకి అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క వెంకటగిరిలో మాత్రమే ఫౌండేషన్ పడలేదు, అందుకని మీ వెంకటగిరిలో మేము వచ్చి ఈరోజు రావడం జరిగింది.
ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పటికే మా జిల్లా కమిటీలు పూర్తి చేశాం. అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలు పూర్తి చేశాం. అదేవిధంగా మండల అధ్యక్షులను పూర్తి చేస్తున్నాం. అది ఒక్కటి మాత్రం అన్ని జిల్లాలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాల్లో కూడా పూర్తి చేశాం. ఈ వెంకటగిరి మాత్రం పెండింగ్ ఉంది. ఇది కూడా ఇంకొక 10 రోజుల లోపల నియోజకవర్గ సమన్వయకర్తలు వస్తారు, మండల అధ్యక్షులు వస్తారు, అదేవిధంగా మండల కమిటీలు, అదేవిధంగా ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీ సెల్, కిసాన్ ప్రతి ఒక్కటి కూడా కేకేసీ కావచ్చు, అంటే కార్మిక విభాగం అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఎన్నిక అవబోతున్నారు. ఇంకొక 10 రోజుల లోపల ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కొన్ని వందల మందితో ఇక్కడ మేము మామూలుగా ఎక్కడ జరిగేటటువంటి అక్రమ మైనింగ్స్ పైన కావచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి కుల రాజకీయాల పైన కావచ్చు, లేకపోతే మతతత్వ రాజకీయాల పైన కావచ్చు, వారి అందరిపైన సమిష్టిగా పోరాటం చేసి ఖచ్చితంగా దీన్ని విజయం సాధిస్తారని మాత్రం తెలియజేసుకుంటున్నాం సార్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గతంలో సీనియర్లని పేర్లు చెప్పుకొని చాలామంది వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకోవడం జరిగింది. మేము దీని అందరినీ కూడా తీవ్రంగా ఖండించి మా రాహుల్ గాంధీ యొక్క అధ్యక్షతన అందరికీ యువకులకి అదేవిధంగా అందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. యువకులైనా సరే, సీనియర్లైనా సరే, ఎవరైనా కూడా సరే ఈ పార్టీలో ఇక మీదట కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడి ఎవరైతే ప్రజల పక్షాన పోరాటం చేస్తారో వాళ్ళు ఈ పార్టీలో ముందడుగులు వేస్తారు. మిగతా వాళ్ళు ఎవరైనా సరే సోమరిపోతుగా ఉన్నా లేకపోతే పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చే పరిస్థితులు ఎవరున్నా కూడా పార్టీ వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తుంది.
వేగూరు విజయ్ అంబేద్కర్, రారాసై రాజ్యాంగ రక్షణ సైన్యం ఈ పేరుతో అంబేద్కర్ వాదిగా, రాజ్యాంగ ప్రేమికుడిగా కొనసాగుతున్నాను. ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద జరుగుతున్నటువంటి దాడులు, అలాగే భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలన్నటువంటి ఆలోచనలు, వీటిని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాను. ఈ భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇందులో పీఠిక ఉంటుంది, ప్రియాంబుల్. అందులో బిగినింగ్లోనే we the people of India అని ఉంటుంది. భారతీయులమైన మేము. మరి భారతీయులమైన మేము అని భారత రాజ్యాంగంలో ఉన్నప్పుడు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు భారతీయులు కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మరి భారతీయులు అయితే ఎందుకు వారి మీద దాడులు జరుగుతున్నాయి? ఇటీవల కాలంలో బస్తర్, అలాగే కగార్, మణిపూర్, అలాగే మధ్యప్రదేశ్ ఇలాంటి చోట్ల గిరిజనుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి వెరైటీస్ కోసం అక్కడ గిరిజనులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను అక్కడి నుంచి వెళ్ళగొట్టి ఆ మైన్స్ని స్వాధీనం చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఎస్సీల మీద దాడులు, చంపుతున్నారు, కులం పేరుతో దూషిస్తున్నారు, గుళ్ళోకి పోతే చంపేస్తున్నారు. ఇక బీసీలు ఇటీవల కాలంలో మరి రజకుల మీద దాడులు జరిగాయి, యాదవుల మీద దాడులు జరిగాయి, అలాగే గౌడాస్ మీద దాడులు జరిగాయి. వీళ్ళు భారతీయులు కాదా? వీళ్ళు మనుషులు కాదా? ఎందుకు దాడులు జరుగుతున్నాయి? ఇక ఎస్పెషల్లీ క్రైస్తవుల మీద జగమెరిగిన సత్యం, మణిపూర్లో జరిగినటువంటి దుర్ఘటనలు కొన్ని వందల మంది చనిపోయారు, కొన్ని వేల మంది ఎటెళ్ళిపోయారో తెలియదు, కొన్ని వందల మంది పాస్టర్లను చంపేశారు, కొన్ని వేల చర్చెస్ని కాల్చేశారు, భస్మం చేశారు. వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు భారతీయులు కాదా అని ప్రశ్నిస్తున్నాను. అలాగే గోవధ పేరుతో ముస్లిం మీద దాడులు జరుగుతున్నాయి, మసీదు మీద దాడులు జరుగుతున్నాయి, మసీదు మీద ఉన్నటువంటి ఆ లౌడ్ స్పీకర్లని తీసేస్తున్నారు. సో ఈ రోజున భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది క్షీణించింది పూర్తిగా. అంతేకాదు, మనం చెప్పుకుంటాం ప్రపంచమంతా కూడా మనల్ని డెమోక్రటిక్ కంట్రీ భారతదేశం అంటే అనుకుంటున్నారు. మరి డెమోక్రటిక్ కంట్రీ అన్నప్పుడు ప్రజాస్వామ్యం ఉండాలి కదా. నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉంటుందో, పాలకూరలో పాలు ఎలా ఉంటాయో, ఈ రోజున ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేశారు. మరి ఈ రోజున యువత చదువుకుంటే ఉద్యోగాలు లేవు, కారణం సెక్టార్స్ అన్నీ కూడా ప్రైవేటు పరమైపోయాయి. సో ఈ రోజున భోజనం లేకుండా ఎంతో కొన్ని కోట్ల మంది బతుకుతున్నారు భారతదేశంలో, ఉద్యోగాలు లేకుండా బతుకుతున్నారు కొన్ని కోట్ల మంది, ఉండడానికి ఇల్లు లేకుండా బతుకుతున్నారు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే చాలా బాధేస్తుంది. భారత రాజ్యాంగం ఈ రోజున భారతదేశాన్ని నడిపిస్తున్నప్పుడు ఖచ్చితంగా న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరి న్యాయం జరగాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19, ఆర్టికల్ 15, ఆర్టికల్ 25 ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా బ్రతికేటువంటి హక్కు ఉంది. అలాంటప్పుడు ఎందుకు వివక్ష? క్రైస్తవం మీద వివక్ష ఎందుకు? ఇస్లాం మీద వివక్ష ఎందుకు? ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ కూడా? వీటన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అండ్ ఎస్పెషల్లీ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. ఈ భారత రాజ్యాంగం ఉన్నంత వరకే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు మనుషుల్లాగా బతుకుతారు ఈ దేశంలో. ఎప్పుడైతే భారత రాజ్యాంగం తీసివేయబడుతుందో, మనుధర్మం అప్లై చేయబడుతుందో, ఆ రోజే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు బానిసత్వం స్టార్ట్ అవుతుంది, అంటరానితనం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పూర్వం సనాతనంలో ఏ విధంగా అయితే ఊరికి దూరంగా, మూతికి ముంత, ముట్టికి తాటాకు, బానిసత్వం, అంటరానితనం రాబోతుంది. సో వాటి నుంచి కూడా మనందరం కూడా రక్షింపబడాలి అంటే ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క మార్గం ఏంటి అంటే, we are all the protect the Indian constitution. It's our duty. ఇది ఉన్నంత వరకే మనం బతుకుతాం స్వేచ్ఛగా, సమానత్వంగా, అలాగే ఆ సౌభ్రతత్వం బ్రతుకుతాం. అవి లేని మరుక్షణం మనం బానిసలం కాబోతున్నాం. ప్రజలారా గమనించండి. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు, నేను భౌతికంగా చనిపోయినా భారత రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉంటాను. భారత రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కన్ను మూస్తాను అంటాడు ఆయన. రాజ్యాంగాన్ని కాపాడుకొని అంబేద్కర్ను బ్రతికిద్దామా మనం తీర్చుకుందాం. ఇక రేపు మన వెంకటగిరి పట్టణంలో ఈ దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎస్పెషల్లీ క్రైస్తవుల మీద ముస్లింలు జరుగుతున్న దాడులను ఖండిస్తూ రేపు ఒక సభ జరగబోతుంది. ఆ సభకు ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఖచ్చితంగా అటెండ్ అయ్యి అక్కడ సందేశాలను విని మన భవిష్యత్తు గురించి మాట్లాడుకొని భవిష్యత్తు బంగారమయం చేసుకోమని మీకు మనవి చేస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ సనాతనాన్ని వ్యతిరేకించమని ఎందుకు మనవి చేస్తూ సెలవు తెచ్చుకుంటున్నాను. జై భీమ్, జై సంవిధాన్.
నా పేరు ధనశేఖర్. నేను భారతీయ దళిత సాహిత్య అకాడమీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా రాజ్యాంగం పైన కాపాడుకుందాం అనేటువంటి ఒక్క మాట ఒక భారతదేశంలో మాత్రమే వినిపిస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనేటి దానిపైన అనేక ఉద్యమాలు, అనేకమైనటువంటి సమ్మెలు అన్నీ జరుగుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం అనేటువంటి మాట రాదు. ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ రోజుల్లో భారతదేశంలో మాత్రం మైనారిటీల పైన, ప్రత్యేకించి క్రిస్టియన్ల పైన, ముస్లింల పైన, అలాగే దళితుల పైన. దీనికి ఒక్కొక్క ఉదాహరణ చెప్పుకుంటూ పోతే మణిపాల్లో జరిగినటువంటి క్రిస్టియన్ దాడి కానీ మణిపూర్లో, అలాగే ఒక నెల క్రితం మదనపల్లిలో గౌతమ్ బుద్ధుని విగ్రహాన్ని తల తీసేసి అక్కడ అంతకుముందే కూడా ఒక విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది. రాజస్థాన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అదే రాజ్యాంగ దినోత్సవం రోజున తగలబెట్టడం జరిగింది. అదే ఒక దళితుడు కాలేజీకి స్కూటర్లో అంటే బుల్లెట్ మీద పోయినాడని చెప్పి తమిళనాడులో ఒక 2 నెలల క్రితం అతన్ని రెండు చేతులు నరికేసినటువంటి పరిస్థితులు ఈ భారతదేశంలో ఉన్నాయి. అంటే వీటిని అన్నింటినీ మనం ఒకసారిగా ఆలోచించగలిగితే ఎవరైతే పార్లమెంటుకి కానీ లేదంటే అసెంబ్లీకి కానీ ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను ఈ దేశంలో ఉన్నటువంటి లేదు నా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా, ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందేలాగా మేము న్యాయం చేస్తామని ప్రమాణం చేసినటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఎన్ని దాడులు జరుగుతున్నా కూడా ఒక్క మాట కూడా జరిగినటువంటి పరిస్థితులు నేడు జరుగుతారు. నిన్న లేక మొన్న ధర్మస్థలంలో జరిగినటువంటి హిందూ సాంప్రదాయం ఏదైతే ఉంటుందో, ఏ గుడులైతే మేము ధర్మాన్ని బోధిస్తున్నాను అని చెప్పి చెప్పుకున్నటువంటి ఏ సంస్థ అయితే హిందూ ధార్మిక సంస్థలు అయితే ఉన్నాయో అదే ధార్మిక సంస్థల్లో అమ్మాయిలంతా కూడా ట్రాప్ చేసి చాలామందిని చంపేయడం జరిగింది. ఇది రేప్ చేసి మరి ఇలాంటి కార్యక్రమాలంతా కూడా భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఏదో ఒక మూలన దళిత, క్రిస్టియన్, బౌద్ధులపైన దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా ఖండిస్తున్నాం. అలాగే రేపు జరగబోయే వెంకటగిరిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి మిగతా అన్నీ కూడా సిపిఐ, సిపిఎం, బిఎస్పి ఇలాంటి పార్టీలు అందరూ కూడా రేపు ఆ కార్యక్రమానికి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో చాలా విషయాలు చర్చకు వస్తాయి. వీటినన్నింటినీ కూడా ఒక హెచ్చరికగా ఈ భారత ప్రభుత్వానికి, ఈ బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తుంది రేపు జరిగేటువంటి కార్యక్రమం.
కూటమి ప్రభుత్వాలు ఏర్పడి ఒక సంవత్సరం పైన కావస్తా ఉన్నా ఈరోజు దళితుల మీద, క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఈ యొక్క బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు చూస్తే ఈరోజు ప్రభుత్వం ఏ విధమైనటువంటి న్యాయం చేస్తూ ఉందో మీ అందరికీ తెలుస్తూ ఉంది. ఈరోజు సామాన్యమైన ప్రజల మీద ఇంత దాడులు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉంటే దిక్కులేదు. కానీ ఈరోజు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ సంవత్సర కాలంలో మేమేదో సాధించినామని ఈ యొక్క బీజేపీ కూటమి ప్రభుత్వాలు ప్రగల్భాలు పలకడం సరైనటువంటిది కాదు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు దేశం మొత్తం అనుసరిస్తూ ఉంటే ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తలను నరికినటువంటి ఈరోజు వెంకటగిరిలో 7 నెలలుగా వస్తూ ఉంటే ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం చేస్తున్నాయి, అతన్ని ఈ యొక్క మతోన్మాదాన్ని శిక్షించుకోకుండా ఏం చేస్తున్నాయని మేము సూటిగా కలెక్టర్ గారిని కానీ ఈ యొక్క అధికారులను కానీ మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇకనైనా ఈ యొక్క దాడుల్ని అరికట్టాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క క్రిస్టియన్, ముస్లిం, మైనారిటీ, దళిత సోదరులు అందరి సమక్షంలో రేపు ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము శాంతియుత ర్యాలీ జరుపుతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క వెంకటగిరి ప్రజలు, తిరుపతి జిల్లా వాసులందరూ కూడా సహకరించాలని ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని,
జై జై భీమ్.
కాపాడుకుందాం, కాపాడుకుందాం
రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రాజ్యాంగాన్ని